నిన్న కూడా తను మాట్లాడుతూ నా భర్త ఫోటోని ఆమె వీడియో ద్వారా బయటికి పంపించింది. దీనికి కారణమంతా అంటే ఈ గొడవకి కారణమంతా కూడా వెంకటరమణ అనే ఆమె చూపించింది ఫోటో కూడా. కానీ ఎందుకు చూపించింది అనేది కూడా ఆ అమ్మాయి చెప్పగలగాలి. నా భర్తను ఎందుకు తీసుకొస్తుంది, ఎందుకు మేము ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది నా భర్త అంటే కనుక 2020 ఈ ప్రాపర్టీకి సంబంధించి 2022లోనే మాకు ప్రదీప్ అనే వ్యక్తి నుంచి కూడా శాశ్వత ఖరారునామా అనే ఒక డాక్యుమెంట్ని మాకు రాసిచ్చారు. ఇది 2022 సంవత్సరంలోనే మేము తీసుకున్నాము. అయితే అప్పటి నుంచి మేము ప్రదీప్ వాళ్ళ తండ్రి గారు లేరు. అయినప్పటికీ కూడా ప్రదీప్ యొక్క తండ్రి గారు ఏదో తను లోన్ తీసుకోవడం వల్ల అది ఆ లోన్లో ఉండిపోయింది. ఆ లోన్ తీర్చే వరకు కూడా ఇది రిజిస్ట్రేషన్కి కుదరదు అని చెప్పడం వల్ల మేము కూడా ఆగిపోయాము. సో 2023 డిసెంబర్లో దాన్ని లోన్ క్లియర్ చేశారు వాళ్ళు. మేము 2024 జనవరిలో ఒకసారి అడిగి చూసాము. అప్పుడు మేము చేస్తాము అని చెప్పారు వీళ్ళు అప్పటికి. అయితే అప్పుడు ప్రదీప్ వాళ్ళ అమ్మగారి ఆరోగ్యరీత్యా మేము కూడా కొంత నిదానంగా వ్యవహరించాల్సి వచ్చింది. అయితే అదే సందర్భంలోనే ఆవిడ మార్చి 4న చనిపోవడం జరిగింది. ఆ బాధలో ఉన్నప్పుడు ఆ తర్వాత మేము అడగలేక వాళ్ళని మేము కొంచెం నిదానంగా ఓపిక పట్టాము. సో ఇదొక్కటే జరిగింది. కానీ ఆ అమ్మాయి మా డాక్యుమెంట్ని ఫేక్ డాక్యుమెంట్ అని మాట్లాడుతుంది. ఒకసారి మీరు గమనించండి మీడియా మిత్రులు సోదరులందరూ కూడా, ఫేక్ డాక్యుమెంట్ అయితే గనక రిజిస్టర్ ఆఫీస్ నుంచి మేము 2022 సంవత్సరంలో ఆన్లైన్లో తీసుకోగలిగాము. సో అట్లాంటప్పుడు అది ఫేక్ డాక్యుమెంట్ అని నీకు డౌట్ ఉంటే సుమయ, నీకు మీడియా సమక్షంగా చెప్తున్నా, నువ్వు వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్కి నువ్వు కనుక్కో, నీకు అక్కడ ఫేకా నువ్వు ఫేకా అనేది బయటకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట్లాడే ప్రతి మాటని దృష్టిలో పెట్టుకో. 4 రోజుల్లోనే 40 రకాలుగా మాట్లాడుతున్నావు నువ్వు. నాకు సంబంధం లేదు అని మీడియాతో మాకు రాజకీయాలతో సంబంధం లేదు అని మాట్లాడుతున్నారు. కానీ మమ్మల్ని ఆ భర్త చెప్తాడు, మమ్మల్ని నా భార్యను ఎవరో కారులో తీసుకుపోయి మాట్లాడిచ్చారు, నాకు తెలియదు అని ఒక మీడియా సోదరికి కూడా ఆ సుమయ్య భర్త షరీఫ్ చెప్పాడు. భర్త భార్యలు ఇద్దరు మీరు నాటకాలు ఆడుతూ మీరు డ్రామాలు ఆడుతూ ఫ్రీగా వస్తుంది కదా ఆ ప్రాపర్టీని కొట్టేయాలనే దురుద్దేశంతోనే మీరు ఇవన్నీ తీసుకొచ్చి చెప్తున్నారు తప్ప ఇంతటితో జరిగేది కాదు. మా సొంత ప్రాపర్టీని మేము ఎట్లా రక్షించుకోవాలో మాకు తెలుసు. దీని ఉద్దేశంతో మేము శాంతియుతంగానే న్యాయపరంగానే ఇప్పుడు ఎస్పీ గారికి కూడా ఉన్న విషయాన్ని తెలియజేసి మా న్యాయంగా మాకు సహాయం చేయాలని కోరుతున్నాను.